Hi friends, welcome to Sri Shiva Satyamma Farms. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక కాకినెమిలి పెట్టని సేల్కి అయితే పెట్టడం జరిగింది. ఈ పెట్ట నా బ్రీడింగ్ సెట్లో ఉన్న పెట్టండి. చూస్తే మీకు క్వాలిటీ అర్థమైపోతుంది. దీని వివరాలు చూసుకుంటే దీని వయసు రెండు సంవత్సరాల దాకా ఉంటుందండి. మనకి నాలుగు కార్ల దాకా పెట్టింది ప్రజెంట్. దీని అవుట్పుట్ కూడా మన దగ్గర ఉందండి. సో ఇంకా దీని అవుట్పుట్ మనకు వచ్చేసింది కాబట్టి దీన్ని బయటకి ఇద్దామన్న ఉద్దేశంలో ఇక ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది ఫుల్ డబుల్ బాడీ ఉంటుందండి, కాటాలు ఉంటాయి దీనికి. యాజ్ వెల్ యాజ్ మనకు కావాల్సిన క్వాలిటీ అందరూ ఎక్కువగా ఇప్పుడు ప్రజెంట్ లైక్ చేసేది రెచ్చివాటం రెచ్చివాటం అంటున్నారు. సో రెచ్చివాటం గల్లా పెట్టే ఇది కూడా. అలాగే ఇక టాప్ క్లాస్ ఫైటర్ అండి. నా ఉన్న పెట్టల్లో ఇది వన్ ఆఫ్ the best పెట్ట అని నేను చెప్పగలను ఫైటింగ్ విషయంలో అయితే. ఫుల్ డబుల్ బాడీ ఉంటుంది. మీరు పన్నా చెక్ చేసుకుంటే మీ జానడు కూడా సరిపోదు, ఆ సైజులో ఉంటుంది. అలాగే దీని ప్రైస్ విషయానికి వస్తే ఎనిమిది వేలు చెప్తున్నానండి. మనకి చాలా రేటు పడింది. ఆ రేట్లు చెప్పిన యూట్యూబ్లో బ్యాడ్ కామెంట్స్ తప్పితే పాజిటివ్ కామెంట్స్ అయితే ఎవరు. సో అందుకని నేను నేను ఎంతకు తీసుకున్నా అన్న రేట్ నేను చెప్పలేను. కానీ మనం ఇచ్చే రేట్ అయితే ఎనిమిది వేలు అండి. ఎవరికైనా నచ్చితే ఇక్కడ స్క్రీన్ మీద ఆల్రెడీ నేను నెంబర్ ఇచ్చి ఉన్నాను. సో ఆ నెంబర్కి కాల్ చేయండి. ప్లేస్ వచ్చేసి గన్నవరం అండి. Thank you sir.